పట్టాభిషేకం తర్వాత ఇంకా రామచరిత్ర, రాముడి ఫ్యామిలీ గురించి, కుటుంబం గురించి.
పట్టాభిషేకం జరిగిన తర్వాత రామరాజ్యం వచ్చింది.
11,000 సంవత్సరాలు
11,000 సంవత్సరాలు రామరాజ్యం వచ్చింది.
పరిపాలించారు.
రామరాజ్యం అంతా కూడా పరిపాలించిన తర్వాత లవుడికి పట్టాభిషేకం చేసి ఆయన వెళ్ళిపోయాడు. అశ్వమేధ యాగం చేస్తాడు. తర్వాత సీతా పరిత్యాగం జరుగుతుంది. అంటే సీత ఆవిడ గర్భవతిగా ఉన్నప్పుడు వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుంటుంది. అక్కడే ఆవిడకి ఈ పిల్లలు లవుడు కుశుడు జన్మిస్తారు. ఇది ఉత్తర రామాయణం అంటారమ్మా దీన్ని. ఇప్పటి వరకు వచ్చిన దాన్ని పూర్వ రామాయణం అంటారు. ఈ రామాయణంలో ఈ సింబాలిజం ఉంది, తర్వాత యాలిగరీ కూడా ఉంది. సింబాలిజం అంటే అక్కడక్కడ సంకేతం ఉంది, ప్రతీక. యాలిగరీ అంటే అంతరార్థ రామాయణం. ఉదాహరణకి సుందరాకాండ అంటారు. ఈ సుందరాకాండలో ఏముందంటే అంతరార్థం కుండలిని యోగ శాస్త్ర రహస్యాలు, అంటే మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ ఆజ్ఞాచక్రములకు సంబంధించినటువంటి మూల రహస్యాలు కూడా అందులో చెప్పడం జరిగింది. ఇది పండితులందరికీ తెలిసిన విషయమే. దీన్ని రామాయణ రహస్యాలు అంటారు. అంటే రాముడు అంటే సూర్యుడమ్మ, సీత అంటే భూమి, హనుమంతుడు అంటే వాయువు. ఇట్లా పంచభూతాత్మకమైనటువంటిది. ఇతడు తమో గుణానికి సంకేతం. రావణుడు దశముఖాలంటే ఏమిటి? ఒక మనిషి 10 ముఖాలు ఉంటాయా అంటే 10 గుణాలు అన్నమాట. పంచ జ్ఞానేంద్రియ పంచ కర్మేంద్రియముల లోపల ఉన్నటువంటి దుర్గుణాలు 10. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలను చెప్పుకుంటున్నాను చూడండి లిస్టు. అలాగా దుర్గుణాలకు అదొక ప్రతీక. ప్రతీక అంటే సింబల్ అంటారు, సింబాలిజం అంటారు. సామాన్యంగా కవులు ఎప్పుడూ సింబాలిజం ఆశ్రయిస్తారు. ఒక భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ ఎపిక్లో కూడా వాళ్ళు సింబాలిజం గురించి చెప్తూ ఉంటారు. ఆ విధంగా రామాయణం లోపల చాలా సింబల్స్ ఉన్నాయి. అవి కొంచెం విడమర్చి పండితులు చెప్పాలి. ఒక్కొక్క ఘట్టం మనం పాఠం చెప్పినట్టు చెప్తే అందరికీ అర్థమవుతుంది.
లవకుశల జననం తర్వాత.
ఆ లవకుశల జననం తర్వాత అశ్వమేధ యాగం చేస్తారు. ఆ అశ్వమేధ యాగంలో అశ్వాన్ని పట్టుకుంటాడు. ఎవరు పట్టుకుంటారు? లవకుశులు పట్టుకుంటారు. అప్పుడు రాముడే స్వయంగా వచ్చి చూచి వీళ్ళే తన బిడ్డలన్న విషయం తెలుసుకుంటాడు. ఆ తెలుసుకున్నాక లవుడికి పట్టాభిషేకం చేసిన తర్వాత ఈయన సరయు నదిలో ఈయన కలిసిపోతాడు. ఇది చాలా సుప్రసిద్ధమైనటువంటి కథ. బహుశా భారతదేశంలో రామాయణం తెలియని వాడు ఎవడు ఉండడు.
సో సరయు నదిలో రాముడు కలిసిపోయిన తర్వాత అంటే టోటల్ లక్ష్మణుడు రాముడు కంటే ముందే చనిపోయాడు అని, సరయు నదిలో కలిసిపోయాడు అని ఒక ఇతిహాసం.
సరయు నదిలో కలిసిపోలేదు ఆయన.
ఓకే,
అక్కడ లక్ష్మణ కుండు వేరే ఉంది.
చెప్పండి సార్ అది కూడా.
లక్ష్మణుడు సరయు, ఇక్కడ లక్ష్మణ కుండు అని ఒకటి ఉంది. ఆ కుండులో అది ఇప్పుడు మళ్ళీ పునరుద్ధరించారు. ఇప్పుడు ఈ మోడీ గారు ఈ దేవాలయం కట్టడంతో పాటు అక్కడ చాలా కుండాలను పునరుద్ధరించారు. ఆ పునరుద్ధరించినటువంటి కుండాలలో లక్ష్మణ కుండు కూడా ఒకటి ఉంది ఇప్పుడు. అది కూడా మనం చూడవచ్చు.
అదేవిధంగా సీతాదేవి భూమి అంటే భూమాత సీతాదేవి తల్లి కాబట్టి ఆవిడ సీతాదేవిని ఆహ్వానించింది. ఇవన్నీ సింబాలిక్గా చెప్పడం జరిగింది.
భరత శత్రుఘ్నులు సార్, నెక్స్ట్ భరత శత్రుఘ్నులు.
ఒక్కొక్కళ్ళు కూడా తర్వాత తమ అవతారాలను చాలించి వెళ్ళిపోయారు.